శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి జాతకులకు రేపటి నుండి కూడా గ్రహాలన్నీ కూడా అనుకూలవంతంగా ఉండడం వలన ఈ రాశి వారు రేపటి నుండి అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్నారు. ఇక ఎప్పటి నుంచో ఎవరైతే మిమ్మల్ని అవమానాలకు, ఇబ్బందులకు గురి చేస్తున్నారో వారిపై మీరు ఈ విజయదశమిలోపు విజయాన్ని సాధించగలుగుతారు. అయితే అసలు ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి నుండి ఏ విధంగా ఉండబోతుంది, ఇక వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి జరగబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే రాశి చక్రంలో ఈ యొక్క కుంభరాశి 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. అయితే రేపటి నుండి కూడా గ్రహాలలో అనూహ్యమైన అనుకూలవంతమైన మార్పుల కారణంగా కుంభరాశి వారు చేస్తున్న అన్ని పనుల్లో విజయాలను సాధిస్తారు. ఇక మీ యొక్క జీవితం ఎలా అయితే ఉండాలని మీరు కోరుకుంటున్నారో అదేవిధంగా మీ జీవితం అనేది పూర్తిగా మారబోతూ ఉంది. ఇక మీరు పట్టిందల్లా బంగారంలా మారబోతూ ఉంది. అదేవిధంగా గతంలో ఎవరైతే మిమ్మల్ని అవమానించి బాధలకు గురి చేశారో, అంటే నలుగురిలో మిమ్మల్ని చిన్న చూపు చూడడం, ప్రతి ఒక్క విషయంలో మిమ్మల్ని బాధ పెట్టే విధంగా దురుసుగా మాట్లాడడం, ఇలాంటివన్నీ కూడా ఇది వరకు ఎవరైతే చేశారో ఇప్పుడు వారి తప్పును తెలుసుకుంటారు. వారికంటే కూడా మీరు అత్యున్నత స్థాయికి వెళ్ళబోతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా మీ డెవలప్మెంట్తో బుద్ధి చెబుతారు. అలాగే ప్రతి ఒక్కరు మీ యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటారు. కచ్చి కుట్టిన వాళ్ళు మీ కాలు పట్టుకొని మిమ్మల్ని క్షమాపణలు కోరుకునే రోజు మీకు త్వరలోనే రాబోతూ ఉన్నదని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇక ఈ సమయంలో అత్యున్నతమైన స్థాయికి వెళ్ళబోతున్నారు. ఎందుకంటే గ్రహాలు అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి దీని కారణంగా కుంభరాశి వారిలో పట్టుదల అనేది చాలా విపరీతంగా పెరుగుతుంది. ఇక గతంలో మిమ్మల్ని ప్రతి ఒక్కరు కూడా బాధ పెట్టడం వలన మీరు విజయాలు సాధించాలని అనుకున్నప్పటికీ కూడా ఏ పని చేసినా కూడా రివర్స్లో మీకు మిశ్రమ ఫలితాలు అనేవి ఎక్కువగా వచ్చేవి. ఇక దీని కారణంగా మీరు ఎంతో బాధకు గురి అయ్యేవారు. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా అంటున్నారు, మేము విజయం సాధించలేకపోతున్నాము అని. ఏ పని చేయాలి అని అనుకున్నప్పటికీ కూడా ఏదో ఒక ఆటంకం అడ్డంకి వస్తుందని చెప్పి మీలో మీరే చాలా బాధపడుతూ ఉండేవారు. కానీ ఇక మీదట అంటే రేపటి నుండి కూడా మీకు ఎంతో అనుకూలవంతంగా ఉంటుంది కాబట్టి మీరు పనుల విషయంలో ఎంత అయితే ప్రయత్నం చేస్తారో అంతే ఉన్నతమైన స్థాయికి మీరు వెళ్తారు. ఇక రేపటి నుండి మీరు ప్రయత్నం చేసిన దానికి, మీరు కష్టపడిన దానికి తగిన ఫలితం అనేది తప్పకుండా మీరు చూడగలుగుతారు. ఇక ఉద్యోగాలు చేస్తున్న వారికి, వ్యాపారాలు చేస్తున్న వారికి, విద్యార్థులకు అందరికీ కూడా ఎంతగానో అనుకూలత అనేది అద్భుతంగా కనిపిస్తుంది. ఇక కుంభరాశి వారి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా మీకు డబ్బులను బాగా సంపాదించగలుగుతారు. ఇక ఇది వరకు ఈ యొక్క కుంభరాశి వారు డబ్బును బాగానే సంపాదించేవారు. కానీ గతంలో మీకు అనుకూలంగా లేకపోవడం వలన మీకు ఖర్చులు అనేవి విపరీతంగా పెరిగిపోయేవి. ఇంట్లో అధికమైన ఖర్చుల కారణంగా లేదా అనారోగ్య సమస్యల కారణంగా కానీ లేదా వివిధ రకాల కారణాల వలన వచ్చిన డబ్బులన్నీ కూడా అనుకోకుండా బయటకు ఖర్చుల రూపంలో వెళ్ళిపోతూ ఉండేవి. దీనికి కారణం వచ్చిన డబ్బు ఎలా పొదుపు చేయాలి అని ఆలోచిస్తూ మీరు ఎంతో బాధపడేవారు. కానీ రేపటి నుండి కూడా మీకు ఆర్థిక పరమైన విషయాల్లో అనుకూలత అనేది బాగా కనిపిస్తూ ఉంది. ఇక మీకు ఆర్థిక పరంగా డబ్బులను చాలా అంటే చాలా బాగా సంపాదించగలుగుతారు. మీకు డబ్బుకు ఎటువంటి లోటు అనేది అస్సలు ఉండదు. ఇక ముఖ్యంగా వ్యాపారులు చేసిన వారు గతంలో ఎందులోనైనా పెట్టుబడులు పెట్టిన వారికి ఆ పెట్టుబడుల వలన ఇప్పుడు మంచి మంచి లాభాలు అనేవి మీరు పొందుకోబోతున్నారు. ఇక ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారికి ప్రమోషన్లు వచ్చి జీతాలు పెరగడం వలన మీకు ఎంతో మంచిగా ఆర్థిక పరంగా సెటిల్ అవుతారు. బంధువుల్లో, సమాజంలో మంచి పేరు, గౌరవ మర్యాదలు సంపాదించుకుంటారు. ఇక ఉన్నతమైన స్థాయికి మీరు వెళ్ళిపోతున్నారు. ఇక నిజంగా చెప్పాలి అంటే ఇది వరకు ఉండే మీ జీవితానికి ఇప్పుడు రాబోయేటటువంటి జీవితానికి ఎంతో తేడాను మీ కళ్ళతో మీరే చూసి ఆశ్చర్యపోతారు. అంతలా మీ జీవితం అనేది ఈ సమయంలో అద్భుతంగా మారబోతుంది. ఇక ఈ సమయంలో మళ్ళీ ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టాలి అని చూస్తే కనుక వారికి మీరు సరైన పద్ధతిలో బుద్ధి చెబుతారు. అయితే ఇదివరకు మిమ్మల్ని ఎవరు ఎన్ని మాటలు అన్నా సరే ఈ యొక్క కుంభరాశి వారు ఒక్కసారి కూడా వారి మాటలు పట్టించుకోకుండా మళ్ళీ వారితో కలిసి సంతోషంగా ఉండాలని, వారితో మాట్లాడాలని ప్రయత్నం చేస్తూ ఉండేవారు. కానీ వారు మాత్రం మిమ్మల్ని అస్సలు పట్టించుకునేవారే కాదు. అంటే కొంతమంది వీరిని బాధపెట్టి అవమానించిన తర్వాత మళ్ళీ వీరితో మాట్లాడడం అస్సలు ఇష్టపడేవారు కాదు. కానీ ఇప్పటి నుంచి కూడా వారే మీ దగ్గరకు వచ్చి వాళ్ళతో మాట్లాడమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తారు. అలాగే మీతో కలిసి ఉండాలని ప్రయత్నం కూడా చేస్తారు. అంతలా మీ జీవితం అనేది ఈ సమయంలో మారబోతూ ఉంది. అలాగే మీరు ఎన్నో శుభవార్తలు కూడా వినబోతూ ఉన్నారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారి యొక్క కుటుంబం విషయంలో కానీ, మీ ఉద్యోగ విషయంలో కానీ, మీ వ్యక్తిగత జీవితం విషయంలో కానీ మీరు కొన్ని శుభవార్తలు కూడా ఈ సమయంలో వినబోతూ ఉన్నారు. ఇక కుంభరాశి వారు ఎంతో కాలంగా బంగారం ఆభరణాలు కొనుగోలు చేయాలని ఆలోచన చేసి ఆర్థిక పరంగా డబ్బులు సరిపోక ఆగిపోయి ఉన్నట్టయితే కనుక ఇక మీదట మీరు ఏది కొనాలి అని ఆలోచన చేసినా కూడా తప్పకుండా వాటన్నిటిని కూడా మీరు కొనుగోలు చేసే అవకాశాలు బలంగా ఉంటాయి. ఇక ప్రతి ఒక్కరికి కూడా వారి జాతకంలో గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నప్పుడే వారి జీవితం అనేది బాగుంటుంది. ఇప్పుడు మీకు గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీరు ఏ పనులు చేసినా సరే అందులో విజయాన్ని సాధించడంతో పాటుగా ఎంతో మంచిగా మీరు లాభాలను కూడా పొందుతారు. ఇక ఈ సమయంలో కూడా మీకు అదే జరగబోతూ ఉంది. ఎంతో అనుకూలమైన శుభ ఫలితాలు పొందుకుంటారు. మీరు మీ ఇంట్లో ఏదైనా శుభ కార్యక్రమం చేయాలి అని అనుకున్నా కూడా, లేదా ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని అనుకున్నా కానీ, లేదంటే ఎంతో కాలంగా ఏదైనా కొత్తగా పని మొదలు పెట్టాలి అని ఆలోచనలు చేస్తున్నా కూడా ఈ సమయంలో అనుకున్నవన్నీ కూడా అనుకున్న సమయంలో మొదలు పెట్టుకోగలుగుతారు. ఎందుకంటే మీకు ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీరు ఈ సమయంలో ఏది స్టార్ట్ చేసినా అందులో తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. అలాగే ఎంతోమంది సపోర్ట్ అనేది కూడా మీకు ఖచ్చితంగా లభిస్తుంది. చాలామంది మీకు ఈ సమయంలో సపోర్ట్ చేస్తారు. మీరు విజయాన్ని సాధించే వరకు వారు మీ వెన్నంటే ఉంటారు. ఇక కుంభరాశి వారి యొక్క వ్యక్తిగత విషయంలో కూడా చాలా బాగుంటుంది. అలాగే మీ యొక్క ఆరోగ్యం విషయంలో బాగుంటుంది. ఇక్కడ మీకు మిశ్రమ ఫలితాలు అనేవి అసలు కనిపించడం లేదు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఇప్పటి వరకు పెళ్ళిళ్ళు జరగడం లేదని బాధపడే వారికి ఈ సమయంలో వారికి పెళ్ళిళ్ళు జరిగే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతానం విషయంలో ఒక శుభవార్తను కూడా వింటారు. ఇక మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతారు. మీ కుటుంబ సభ్యులతో ఉండే సమస్యలు, మనస్పర్ధలు తొలగిపోతాయి. అలాగే బంధువులతో కానీ స్నేహితులతో కానీ ఏమైనా గొడవలు ఉంటే ఈ సమయంలో అవి పూర్తిగా తొలగిపోతాయి. ఖచ్చితంగా మీరు విజయాన్ని సాధించగలుగుతారు. కాబట్టి మీకు వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. భవిష్యత్తు గురించి కూడా ఆలోచనలు చేయండి. ఇక మీకు గతంలో ఆగిపోయిన అన్ని ముఖ్యమైన పనులు కూడా ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. అన్ని విధాలుగా మీకు అనుకూలవంతంగానే ఉంటుంది. ఎలాంటి మిశ్రమ ఫలితాలు అస్సలు కనిపించడం లేదు. కాబట్టి కుంభరాశి వారు వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.